నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో కొంతమంది రుణ బాధలతో బాధపడుతూ ఉంటారు, ఆర్థిక సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. కొంత వీటినితో ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంత వాళ్ళకి నిత్యము కూడా ఇది ఇదిగా ఉన్నట్టు ఉంటుంది. కొంత కొంతమంది బయటపడతారు, కొంతమంది పడలేరు. కాబట్టి ఇటువంటి వారు పక్షులకి ఆహారంగా ఒక నలభై ఒక్క రోజులు ఏదైనా వేసినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. మీ దగ్గర ఏదో చిరుధాన్యాలు ఉంటాయి, షాపుల్లో చిన్న చిన్నవి అమ్ముతారు. పక్షులకు మనం పావురాలకు కొంతమంది ఇలా వేస్తూ ఉంటారు మనం అక్కడక్కడ చూసినట్టయితే. కాబట్టి వాటికి ఒక నలభై ఒక్క రోజులు పెట్టుకొని, లేదా మనము మన గోడ మీద నీళ్ళులాగా పక్షులకి పెట్టినట్టయితే వేసవికాలమా ఏ కాలమా అనేది చూసుకోకుండా, అలాగే మనము తినేటప్పుడు పెట్టినా కూడా కాస్త ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. రుణ భారాలు అనేవి కూడా తగ్గుతాయి.